మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములోనున్నది తెలుసుకొనుటకు నిన్ను అణచు నిమిత్తమును అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటినీ జ్ఞాపకము చేసుకొనుము.
జ్ఞాపకము చేసుకొనుము. జాగ్రత్త. నెంబర్ 1, నీ దేవుడైన యెహోవా ఎటువంటి పరిస్థితుల్లో నుంచి తీసుకొచ్చాడో. Number 1, what we need to remember today is remember what God has done. దేవుడు నీ జీవితంలో, ఈ సంఘ జీవితంలో దేవుడు ఏం చేశాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. You need to remember. కాదు, అనేక సార్లు మనం మర్చిపోతూ ఉంటాం. ఎంతసేపు మనము, పౌలు గారు చెప్పారు, వెనకున్నవి మర్చి ముందుకు సాగాలి అని చెప్తూ ఉంటారు అని దాన్నే పట్టుకుంటారు. కానీ ఒకసారి ముందుకు వెళ్తున్న సంఘ సభ్యులు ఒక్కసారి you need to remember, ఒక్కసారి you need to remember దేవుడు ఎటువంటి పరిస్థితుల్లో నుంచి, ఎటువంటి కష్టంలో నుంచి, ఎటువంటి నష్టంలో నుంచి దేవుడు మిమ్మల్ని బయటకు తీసుకొచ్చాడో, ఈ విశ్వాస యాత్రలో, ఈ సంఘ యాత్రలో దేవుడు ఏ రీతిగా బయటకు తీసుకొచ్చాడో ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ మనము దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే 40 సంవత్సరాలు దేవుడు వారితో తోడున్న దేవుడు. 40 years, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, 40 సంవత్సరాలు వారితో తోడున్న దేవుడు వారికి చెప్తున్నమాట. ఒక్కసారి జస్ట్ రిమెంబర్ వన్స్. ఇక్కడ రెండు ఇంగ్లీష్లో చాలా బాగుంది. And you shall remember the whole way that the Lord your God has led you these 40 years in the wilderness. అరణ్య ప్రాంతములో 40 సంవత్సరాలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ వాక్యం వింటున్న ప్రియులు ఒకసారి, సంఘ సభ్యులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. What was the foundational days? How were the foundational days? సంఘము లేక, భూమి లేక, చిన్నగా ఉన్న పరిస్థితి. I still remember God has given the expansion, God has been blessing, God అంచెలంచెలుగా అంచెలంచెలుగా దేవుడు దీవిస్తూ వచ్చాడు. ఒక్కసారి మనం జ్ఞాపకం చేస్తాం, God is sent me. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఎందుకు పంపించాడో తెలుసా? మీరు మర్చిపోయి ఉండి ఉంటారేమో. You might have forgotten what God has done. దేవుడు చేసిన, అందుకనే దేవుని వాక్యం ఉంది, దేవుని చేసిన ఉపకారములు దేనిని మరువకము. అడుగుతున్నాను దేవుని సేవకుడిగా, ఆధ్యాత్మిక అన్నగా, తమ్ముడుగా, దేవుడు చేసిన మేలును మర్చావేమో కాదు. అనేక సార్లు దీవించిన దేవుడిని మర్చిపోయి దీవెనను వెంట పరిగెట్టే దినాల్లో మనం ఉన్నాం. ఆ కన్నీరు, ఆ ప్రార్థన మర్చిపోయాం, మోకాళ్ళ ప్రార్థన మర్చిపోయాం, దేవునితో సమయం గడుపుట మర్చిపోయాం, దేవుని వాక్యం చదువుట మర్చిపోయాం, దేవుణ్ణి అడుగుతా మర్చిపోయాం కదా. అన్నీ ఈ మధ్యలో ఎలాగైపోయిందంటే, అన్నీ ఉన్నప్పుడు దేవుణ్ణి ఆనందించుడు కాదు, ఏమీ లేనప్పుడు దేవుడా దేవుడా ప్రభువా నాయనా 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 అంటూ ఉంటాం. కానీ దేవుడు కనికరించి ఆయన కృపా కనికరము చూపించి ఆయన దీవించిన తర్వాత దీవించిన దేవుణ్ణి మర్చిన వారంగా మనం ఉంటున్నాం. God has sent me to tell you, did you forget God? దేవుణ్ణి మర్చిపోయావా? అమ్మ అడుగుతున్నాను ప్రియచెల్లెమ్మ, నీకు వివాహము కానప్పుడు ఎంతగా ప్రార్థించేదానువు? నువ్వు వివాహము కాకుండా నీ కష్ట నష్టంలో నీ ఇంకా వయసు అయిపోతుందేమో అని ప్రార్థించి ప్రార్థించి ప్రార్థించగా దేవుడు కనికరించి నీకు భర్తనిచ్చాడే. ప్రియ తమ్ముడు, నీకు ఉద్యోగం లేని పరిస్థితుల్లో, నువ్వు చదువుకున్న చదువుకి ఉద్యోగం లేని అల్లాడిపోతున్న పరిస్థితుల్లో నువ్వు ప్రార్థించగా, ఉపవాస ప్రార్థన ఉండి రెగ్యులర్గా చర్చికి వచ్చి నువ్వు ప్రార్థించగా దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీకు ఉన్నతమైన ఉద్యోగం ఇచ్చాడేమో. వివాహమైన తర్వాత బిడ్డలు లేక అల్లాడిపోతున్న సమయంలో ఎటువంటి ఎక్కడికి వెళ్ళాలన్నా ఎవరు అడుగుతారో ఏం చేస్తారో, ఆ కుటుంబ సభ్యులతో సంఘ సభ్యులతో ఎక్కడికి వెళ్ళలేక మీరు హన్నావలే ప్రార్థించగా ప్రార్థించగా దేవుడు ప్రార్థన ఆలకించి మీకు బిడ్డల్నిచ్చాడేమో. Where is your family today? అడుగుతున్నాను, where is your family today? Are you thankful? నీవు కృతజ్ఞత హృదయంతో కలిగి ఉన్నావా? Are you thankful? Let me ask you very personal question. Do you remember those old days? ఆ గత దినాలు దేవుడు ఏ రీతిగా నీ జీవితంలో ప్రార్థన ఆలకించాడు, ఏ రీతిగా నీ కన్నీరు తుడిచాడు, ఏ రీతిగా నువ్వు పేదరికంలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను కనికరించి ఈ స్థాయికి తీసుకొచ్చాడు, నువ్వు మర్చిపోయావేమో. ఇక్కడ చెప్తున్న మాట, just remember what God has done.